హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. తీరం దాటిన fengal తుఫాన్, ఆ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న APSDMA. రెండు రోజుల పాటు భారీ వర్షాలు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన fengal తుఫాన్ పుదుచ్చేరిలోని మహాబలిపురం, కరైకల్ మధ్యాహ్నం శనివారం రాత్రి తీరం దాటినట్టు ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ విభాగం APSDMA తెలిపింది. శనివారం సాయంత్రం నుంచి మొదలైన ఈ ప్రక్రియ రాత్రి పదిన్నర నుంచి పదకొండున్నర మధ్య పూర్తయినట్లు వెల్లడించింది. ప్రస్తుతం పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతున్న ఈ తుఫాన్ క్రమంగా బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారినట్లు పేర్కొంది. శనివారం మధ్యాహ్నానికి మరింత బలహీనపడి వాయుగుండంగా మారుతుందని అంచనా వేసింది. దీని ప్రభావంతో ఆదివారం దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. తుఫాను తీరం దాటుతున్న సమయంలో గరిష్టంగా గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. తుఫాను ప్రభావంతో శుక్రవారం నుంచే తమిళనాడు, రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆది, సోమవారం రెండు రోజులు భారీ వర్షాలుంటాయని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. చూశారు కదా, ఏదైతే దక్షిణ కోస్తా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి, అలాగే ఆదివారం, సోమవారం ఈ రెండు రోజులు భారీ వర్షాలు ఉంటాయని అయితే విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం అయితే తెలిపింది. దీనికి సంబంధించి ఏ ఏ జిల్లాల్లో ఈ భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయనే పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ శ్రీ సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే హెచ్చరిస్తోంది. సోమవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ సూచించింది. కృష్ణపట్నం పోర్టులో ఆరో నెంబరు, అలాగే విశాఖ, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, వాడరేవు పోర్టులకు సంబంధించి మూడో నెంబరు ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. fengal తుఫాను ప్రభావంతో విశాఖ నుంచి తిరుపతి, చెన్నైకి రాకపోకలు సాగించే విమాన సర్వీసులు శనివారం తాత్కాలికంగా రద్దయ్యాయి. ఇవి ముఖ్యంగా గమనించండి. అంతేకాకుండా విజయవాడ మీదుగా చెన్నై, తిరుపతి, షిరిడి, చెన్నై నుంచి విజయవాడకు చేరుకోవాల్సిన మొత్తం ఎనిమిది సర్వీసులను తాత్కాలికంగా రద్దు చేసినట్లు ఇండిగో ప్రకటించింది. తిరుపతి జిల్లా రేణిగుంట విమానాశ్రయం ఆఫ్రాన్ వద్ద వర్షపు నీరైతే చేరింది. అలాగే తిరుపతిలో శనివారం ఎడ ఎడతెరిపి లేని వర్షం కురవడంతో శ్రీవారి పాదాలు, పాప వినాశనం వెళ్లే మార్గాలను మూసివేశారు. తిరుపతి జిల్లాలోని కేఎం అగ్రహారంలో అత్యధికంగా చూసినట్లయితే పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక తమిళనాడులోని తీర ప్రాంత జిల్లాల్లో fengal బీభత్సం సృష్టించింది. పలు జిల్లాల్లో రాకపోకలు స్తంభించాయి.
చెన్నైలో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముప్పై నాలుగు గంటల్లో చూసినట్లయితే ఇరవై సెంటీమీటర్ల నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైంది. తుఫాను తీరం దాటుతున్న సమయంలో గరిష్టంగా గంటకు తొంభై కిలోమీటర్ల నుంచి వేగంగా గాలులు అయితే వీచాయి. అంతేకాకుండా రాష్ట్రంలోని ప్రతి పలు జిల్లాల్లో శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు, అలాగే ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని మనకి వాతావరణ శాఖ అయితే వివరించిన నేపథ్యంలో ప్రజలను అయితే అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. మరిన్ని ఇలాంటి వెదర్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.